ఇప్పుడు నేను చెప్తున్న ఈ రెమెడీ నేషనల్ వైడ్గా బాగా వైరల్ అయిన రెమెడీ అండి. చాలా మంది వాడారు, వాళ్ళ జుట్టుకు చాలా బాగా వర్క్ అయిందని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారండి. అందుకని ఈ రెమెడీని నేను తయారు చేసి మీకు షేర్ చేస్తున్నానండి. మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి రెమెడీని తయారు చేసుకుని మీ జుట్టుకు వాడితే కనుక 7 రోజుల్లోనే మీ జుట్టు పైన చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అందమే ఆనందం. మన జుట్టుకు సంబంధించి జుట్టు రాలే సమస్య, ఈ జుట్టు రాలే సమస్య అనేది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటుందండి. అలాగే తలలో ఎక్కువగా చుండ్రు పట్టడం, జుట్టు త్వరగా పెరగకపోవడం, ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్ తో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్ ని కూడా తగ్గించుకోవడానికి ఈ రోజు నేను మూడు రకాల పవర్ఫుల్ రెమెడీస్ తయారు చేశానండి. మీ జుట్టు అనేది అస్సలు రాలదండి, తలలో చుండ్రు ఉండదు, హెయిర్ అనేది చాలా జెట్ స్పీడ్ గా పెరుగుద్దండి. చాలా సింపుల్ గా ఈజీగా అన్ని మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ రెమెడీస్ అయితే తయారు చేశానండి. మరి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెడల్పుగా మందంగా ఉండే గిన్నె తీసుకుని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత వేపాకులు ఒక 2 నుంచి 3 రెబ్బలు తీసుకోవాలండి. వేపాకులు మన జుట్టుకు వాడడం వల్ల ఎన్నో మంచి ఉపయోగాలు ఉన్నాయండి. వేపాకుల్లో ఉండే యాంటీ ఫంగల్ లక్షణాలు మన నెత్తి మీద పేరుకుపోయిన చుండ్రుని తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. జుట్టు మూలాల నుంచి కూడా శుభ్రం చేసి జుట్టు ఆరోగ్యంగా ఉంచడంలో వేపాకు ఎంతో బాగా హెల్ప్ చేస్తుందండి. తర్వాత ఒక స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకుందాము. ఇది జుట్టును పొడవుగా చేయడానికి మెంతుల్లో ఒక మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ అయితే ఉంటాయండి. ఇది తలకు మంచి రక్త ప్రసారణ అందిస్తుంది. జుట్టు కుదులు మొదల నుంచి కూడా పోషణ అందించి జుట్టు రాలడం తగ్గించి జుట్టును చాలా స్పీడ్గా పెంచడంలో మెంతులు కూడా చాలా బాగా వర్క్ అవుతాయండి. తర్వాత ఒక స్పూన్ కలోంజీ సీడ్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. కలోంజీ సీడ్స్ కూడా మన హెయిర్కి ఎంతో చక్కగా హెల్ప్ అవుతాయి. ఇది తెల్ల జుట్టు రాకుండా ఆపుతుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, జుట్టు పెరుగుదలను పెంచడంలో చక్కగా హెల్ప్ అవుతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరిగించాలండి. వీటిల్లో ఉండే పోషకాలన్నీ కూడా వాటర్లోకి రిలీజ్ అవుతాయండి. ఈ వాటర్ చాలా శక్తివంతంగా తయారవుతుంది. మన జుట్టులో ఎన్ని రకాల సమస్యలున్నా తగ్గించడానికి ఇది నెంబర్ 1 మెడిసిన్ లాగా అయితే పనిచేస్తుందండి. సన్నగా పిలకలా ఉన్న జుట్టుని ఒత్తుగా దృఢంగా పొడవుగా మార్చడానికి ఈ వాటర్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత యాలకుల్లో ఉండే గింజలను యాడ్ చేసుకోవాలండి. యాలకులు కూడా మన జుట్టుకి సహజమైన సంరక్షణ అందించడంలో ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన జుట్టుని మృదువుగా మార్చడానికి, హెయిర్ ఫాల్ తగ్గించడానికి, హెయిర్ సూపర్ ఫాస్ట్ గా పెరగడానికి యాలకుల్లో ఉండే గింజలు చాలా బాగా ఉపయోగపడతాయండి. 3 యాలకులు తీసుకుని అందులో ఉండే గింజల్ని ఈ విధంగా తీసుకుని ఇప్పుడు మరిగిన వాటర్లో యాడ్ చేసుకుందామండి.
3 లవంగాలను కూడా ఈ వాటర్లో యాడ్ చేసుకుందాము. hair growth promote చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే హెయిర్ని చాలా అందంగా మార్చడంలో లవంగాలు చాలా బాగా ఉపయోగపడతాయండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు రైస్ని కూడా యాడ్ చేసుకుందాము. రైస్ కూడా మన జుట్టుకు వాడడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, hair growth ప్రమోట్ చేస్తుంది. రైస్ లో ఉండే అమైనో యాసిడ్స్ జుట్టును రీజనరేట్ చేసి hair growth ప్రమోట్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి రైస్ వాడడం వల్ల మన జుట్టు పెరుగుద్దని సైంటిఫిక్ గా కూడా రుజువైందండి. వాటర్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఈ వాటర్ని ఒక బౌల్లోకి స్ట్రైన్ చేసుకుందామండి. చూడండి, మనం స్ట్రైన్ చేసుకోగా మిగిలిపోయిన షీట్స్ కూడా అవసరమేనండి. వీటిని ఎలా వాడాలి, వాటర్ని ఏ విధంగా జుట్టుకు వాడాలో చూద్దాము. తర్వాత ఒక గిన్నెలోకి ఒక గుప్పెడు మందారాకులు తీసుకుందామండి. మందారాకుల్ని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మన జుట్టుకు వాడాలండి. మందారాకుల్లో కెరటిన్ ఉత్పత్తిని పెంచే శక్తి ఉందండి. మన జుట్టు రాలే సంఖ్యను తగ్గించుకోవచ్చు. అలాగే మన జుట్టుని జెట్ స్పీడ్గా పెంచడంలో చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా 1-2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఆకుల్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుందామండి. ఒక 4-5 మందార పువ్వుల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందామండి. మీకు మందార పువ్వులు కానీ మందారాకులు కానీ ఎక్కడ దొరికినా కానీ వదలొద్దండి. మన జుట్టు ఆరోగ్యాన్ని ఎంతో బాగా మెరుగుపరుస్తుంది. అలాగే జుట్టు రాలకుండా అందంగా షైనీగా కనబడుతుందండి. పూర్వం రోజుల్లో అయితే మన అమ్మమ్మలు నానమ్మలు కూడా ఎక్కువగా మందారాకుల్ని మందార పువ్వుల్ని వాడేవారండి. కొంచెం మందారాకు నూరుకుని తలకు పెట్టుకుంటే జుట్టు పెరుగుద్దని, జుట్టు రాలకుండా ఉంటుందని మన నానమ్మలు ఎక్కువగా చెప్తూ ఉంటారండి. మరి మనం కూడా ఈ విధంగా వాడితే జుట్టు రాలదండి. ఇలా ఆకుల్ని పువ్వుల్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ కింద తయారు చేసుకుందామండి. ఈ వాటర్ని కొద్దిగా పోసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుందాము. ఈ పేస్ట్ ఎంత స్మూత్గా ఉందో మన జుట్టు కూడా అంతే స్మూత్గా అవుద్దండి. జుట్టు చివరిలో చిట్లకుండా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. మన జుట్టులో ఉండే చెడు ఫంగస్ని నివారిస్తుంది. జుట్టుకి కావాల్సినంత బ్లడ్ సర్క్యులేషన్ అందిస్తుంది. ఇది టోటల్గా మన జుట్టు పెరుగుదలకు ఈ ప్యాక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొద్దిగా క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. ఇది స్కాల్ప్కి కావాల్సినంత బ్లడ్ సర్క్యులేషన్ అందిస్తుంది. అలాగే తెల్ల జుట్టు రాకుండా ఆపుతుంది. మన జుట్టు పెరుగుదలకు ఆముదం ఎంతో చక్కగా హెల్ప్ అవుతుందండి. మనకి ఇక్కడ చక్కగా మన జుట్టు పైన ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసే hair growth ప్యాక్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఈ ప్యాక్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ప్యాక్ని రిమూవ్ చేసిన తర్వాత షాంపూని ఏ విధంగా చేయాలో కూడా చూద్దామండి.
ఈ ప్యాక్ని మన హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలంటే జుట్టు కుదులు మొదల నుంచి చివరి వరకు కూడా మన జుట్టుకి పట్టేటట్టుగా దట్టంగా అప్లై చేసుకోవాలండి. ప్రతి వెంట్రుకి కూడా పట్టేటట్టుగా అప్లై చేసుకోవాలి. మొత్తం మన హెయిర్కి అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మన తలపైన ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు షాంపూని తయారు చేసుకోవాలండి. నేను తయారు చేసిన షాంపూని మాత్రమే మీ జుట్టుకు వాడాలండి.
ఒక మంచి పవర్ఫుల్ వాటర్ని అయితే మరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ వాటర్లో షాంపూని అయితే కలుపుకోవాలండి. మీరు ప్రతిరోజు కూడా మీ జుట్టుకి ఏ షాంపూని అయితే వాడుతున్నారో అదే షాంపూని ఇందులో కలుపుకుని మన జుట్టుకు వాడాలండి. మన జుట్టుకి సరిపడినంత షాంపూని తీసుకోవాలి.
నేను చెప్పినట్టుగా హెయిర్ ప్యాక్ని అలాగే షాంపూని కూడా వాడాలండి. ఈ రెండింటితో పాటు ఆయిల్ని కూడా మన జుట్టుకు వాడాలి. ఆయిల్ కూడా ఏ విధంగా వాడాలి, ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా నెక్స్ట్ చూద్దామండి. వీడియో అక్కడ కూడా స్కిప్ చేయొద్దు. జుట్టు పెరగడానికి కంప్లీట్ ప్యాకేజ్ లాంటి వీడియో అండి ఇది. తర్వాత ఆయిల్ తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. మన జుట్టులో మెలనిన్ లోపించడం వల్ల తెల్ల జుట్టు అనేది వస్తుందండి. తెల్ల జుట్టు రాకుండా జుట్టు అంతా కూడా నల్లగా ఉంచడానికి, అలాగే జుట్టు రాలకుండా ఉండడానికి, జుట్టు పెరగడానికి, మన జుట్టుకి కెరటిన్ ఉత్పత్తిని పెంచడంలో కరివేపాకు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. కొంచెం మునగాకును కూడా యాడ్ చేసుకుందామండి. మునగాకు కూడా మన జుట్టుకి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇది జుట్టుకే కాకుండా మన హెల్త్ కేర్కి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక స్పూన్ మెంతులు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని మెత్తని పొడికిని తయారు చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము. తర్వాత ఇందులో సరస్వతి ఆకు పౌడర్ని యాడ్ చేసుకుందామండి. ఇది జుట్టుని జెట్ స్పీడ్గా పెంచడంలో చాలా బాగా సహాయం చేస్తుంది. బ్రహ్మి పౌడర్ అని అంటారండి. తర్వాత ఇందులో ప్యూర్ కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలండి. ఆయిల్లో ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకుందాము. ఈ ఆయిల్ మన జుట్టు పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇది జుట్టు కుదులు మొదల నుంచి కూడా పోషణ అందిస్తుంది. హెయిర్ అనేది చాలా పొడవుగా దృఢంగా పెరగడానికి ఈ ఆయిల్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఆయిల్ని ఒక గంట నుంచి 2 గంటల వరకు ఎండలో కొద్దిగా ఆరబెట్టాలండి. ఇలా ఎండలో ఉంచడం వల్ల ఆయిల్ కలర్ అంతా కూడా చక్కగా మంచి గ్రీన్ కలర్లోకి అయితే వచ్చిందండి. చూడండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్ని ఒక బౌల్లోకి అయితే స్ట్రైన్ చేసుకుందాము ఒక క్లాత్ సహాయంతో. నేనైతే స్ట్రైనర్లో ఒక కాటన్ పెట్టానండి. ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇందులో ఉండే పిప్పు మొత్తం కాటన్లో ఉండిపోద్దండి. ఇది న్యాచురల్ కలర్ అండి. అలాగే ఈ ఆయిల్ కూడా చాలా శక్తివంతంగా మన జుట్టు పైన పనిచేస్తుందండి. ఇలా ఆయిల్ని మన చేతిలో తీసుకుని పాయ పాయలుగా విడదీసుకుంటూ జుట్టు కుదురు మొదల నుంచి కూడా ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. ఇలా జుట్టు కుదురు మొదల్ని ఆయిల్ అప్లై చేయడం వల్ల హెయిర్ రూట్స్లోకి చొచ్చుకుపోయి జుట్టుకు త్వరగా పోషణ అందిస్తుందండి. ఈ ఆయిల్ మీరు ఏ విధంగా వాడాలి అంటే తలస్నానం చేసే ముందు రోజు రాత్రి ఈ ఆయిల్ని మన తలకు వాడాలండి. ఈ ఆయిల్ మన తలకు అప్లై చేసుకుని రాత్రి అంతా మన తలపై నుంచుకుని ఎర్లీ మార్నింగ్ ప్యాక్ తయారు చేసుకుని ప్యాక్ మన హెయిర్కి అప్లై చేసుకోవాలండి. అప్పుడు హెయిర్ ప్యాక్ మన తలపైన 15 to 20 minutes మన తలపైన ఉంచిన తర్వాత షాంపూ చేయాలండి. మీరు కావాలనుకుంటే ఈ ఆయిల్ని ఎక్కువ మొత్తంలో తయారు చేసుకుని ఎన్ని రోజులైనా కానీ నిల్వ ఉంచుకోవచ్చండి.
వారానికి 2 సార్లు హెయిర్ ప్యాక్ అలాగే షాంపూని ఈ హెయిర్ ఆయిల్ని వాడుతున్నట్టయితే మీ జుట్టు పైన చాలా మంచి గ్రోత్ అనేది వస్తుందండి. సన్నగా పిలకలా ఉన్న మీ జుట్టు ఒత్తుగా దృఢంగా పొడవుగా పెరుగుద్దండి. ఒక వెంట్రుక ఉన్న చోట 10 వెంట్రుకలు పుడతాయండి. అంత పవర్ఫుల్గా ఈ ఆయిల్ అనేది పనిచేస్తుంది. ఈ మూడింటిని కూడా వాడి మీ జుట్టుని పొడవుగా ఒత్తుగా దృఢంగా పెంచుకోండి. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో చక్కగా ఉపయోగపడే ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఎంతో చక్కగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.